హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చెప్పబోయేది శివుని కృపచేత యజ్ఞదత్త కుమారునకు కుబేర పదవి ఎలా లభించింది, ఆ పరమశివునితో ఆయనకు స్నేహము ఎలా కలిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయేది ఈ చరిత్ర పద్మకల్పమునకు చెందిన విషయం ఇది. బ్రహ్మ మానస పుత్రుడగు పులస్త్యునకు విశ్రవుడు జన్మిస్తాడు. విశ్రవునకు వైశ్ర వైశ్రవణుడు కుబేరుడు అను కుమారుడు జన్మిస్తాడు. అతడు పూర్వకాలమున భయంకరమగు తపస్సు ద్వారా ఆ త్రినేత్రాధిధారి అయిన మహాదేవుని ఆరాధించి విశ్వకర్మ నిర్మితమైన అలకాపూరికి అధినేత అయి అనేక భోగాలు అనుభవిస్తాడు. ఆ కల్పము గడిచిపోయినాక మేఘవాహన కల్పము ప్రారంభమవుతుంది. ఆ సమయమున వెలుగును దానమునర్చిన ఆ యజ్ఞదత్తుని పుత్రుడు కుబేరుని రూపములో అత్యంత ఉగ్ర ఉగ్రతప ఉగ్రతపము సారీ ఉగ్రతపము తపస్సు చేస్తాడు. దీపాలను వెలిగించి కలుగు భక్తి ప్రభావము తెలుసుకొని శివుని చిత్ర కాశీయగు కాశీ నగరమునకు వెళ్ళ వెళ్తాడు. అచట తన చిత్తరూపమగు రత్నమాయా దీపములను వెలిగించి ఏకాదశ రుద్రాలను ఆవాహనం చేసుకొని తరువాత అనన్యమగు భక్తి ప్రేమ భావములతో కూడి తన్మయముతో శివధ్యానము నందు నిమగ్నమగుడైతాడు. ఆ తరువాత నిశ్చల భావమునందు నిలిచిపోయి ఈ విధంగా అతడు శివుని ఏకత్వమునకు పాత్రుడైతాడు. తపస్సును అగ్నితో మండిపో పోయేలా కామము క్రోధము విఘ్నకారములైన మిడతల దాడి లెక్క అతీతుడై ప్రాణ నిరోధకముకు వాయుశూన్య ప్రదేశమున నిశ్చల భావముతో ప్రకాశించుడ ప్రకాశించి నిర్మల దృష్టి వలన స్వరూపము కూడా నిర్మలముగా ఉండి శివలింగమును ప్రతిష్ఠించి సద్భవ సద్భవరూప పుష్పములతో ఆ స్వామిని పూజిస్తాడు. నాటి నుండి అతడు తపస్సు చేయగా చివరకు అతని శరీరము మొత్తం అస్ అస్థికలు చర్మము తప్ప ఏమీ మిగిలి ఉండదు. ఈ విధంగా అతడు పదివేల సంవత్సరాల వరకు తపస్సు చేస్తాడు. దాని తర్వాత ఆ తపస్సుకు మెచ్చి విశాలాక్షి పార్వతీదేవితో కూడి విశ్వనాథుడు కుబేరుని దగ్గరకు వస్తాడు. ఆ స్వామి ప్రసన్నచిత్తుడై అలకాపతి వైపు చూసి చూసి ఆయన శివలింగమునందు మనస్సును నిలిపి కట్టెలెక్క స్థిర భావముతో కూర్చొని ఉండగా అప్పుడు ఆ భగవన్ ఆ భగవంతుడగు శివుడు, అలకాధిపతి, నేను వరము నివ్వదలచి తిని, నీ కోరికను తెలుపు అని పలుకుతాడు. ఈ మాటలను వినిన తపోదీక్ష తపో తపస్సును చేసే ఆ కుబేరుడు కళ్ళు తెరవగానే తన ఎదుట సాక్షాత్కరించిన ఉమావల్లభుడు భగవంతుడగు శ్రీకంఠుడు తన ఎదుట ఉండింది చూస్తాడు. ఆ స్వామి ఉదయకాలమందలి వేలాది సూర్యుల ప్రకాశం లెక్క మిగిలిన తేజశాలి అయి ఉంటాడు. ఆయన మస్తకము నుండి చంద్రుడు తన ప్రకాశమును అన్ని వైపులా విరజిమ్మి ఈ కనిపిస్తాడు. శంకర భగవానుని తేజస్సుతో కుబేరుని కళ్ళు జిగేలుమని అనిపిస్తాయి. అతని తేజస్సు వెలవెలబోచుండెను. అతడు కళ్ళు మూసుకొని కోరికలను అతీతుడై విరజిల్లుచున్న దేవదేవేశ్వరుడగు శివునితో ఇట్లు పలికెను. ప్రభు, మీ చరణారవిందములను దర్శించుటకు నా నేత్రముల దృష్టిని శక్తిని ప్రసాదింపుడు. మీ ప్రత్యక్ష నా నేత్రముల దృష్టికి శక్తిని ప్రసాదింపుడు. మీ ప్రత్యక్ష దర్శనము కలుగుటయే నాకు అన్నిటికంటే గొప్ప వరము. ఈశ్వర, ఇతర మనోరథములతో నాకేమి ప్రయోజనము కలుగును చంద్రశేఖర అని ఆ పరమాత్మను నమస్కరిస్తాడు.